om shanti. ఈరోజు సెప్టెంబర్ మూడో తేదీ రెండు వేల ఇరవై ఐదు శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీకు సత్య సత్యమైన యాత్రను నేర్పించేందుకు సత్యమైన మార్గదర్శకుడు గైడ్ వచ్చారు. మీ యాత్రలో ముఖ్యమైనది పవిత్రత. స్మృతి చేయండి, పవిత్రులుగా అవ్వండి అంటున్నారు బాబా. ప్రశ్న: సందేశకునికి పిల్లలైన మీరు ఏ ఒక్క విషయం గురించి తప్ప మరే విషయం గురించి వాదించరాదు. సమాధానం: సందేశకునికి పిల్లలైన మీరు సర్వులకు ఇదే సందేశం అనేది ఇవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే ఈ యోగ అగ్ని ద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి. ఇదే చింత పెట్టుకోండి. వేరే ఇతర విషయాలలోకి వెళ్ళటం వలన ఏ లాభము లేదు. మీరు కేవలం అందరికీ తండ్రి పరిచయం ఇవ్వాలి. దాని ద్వారా వారు ఆస్తికులుగా అవుతారు. రచయిత అయిన తండ్రిని అర్థం చేసుకుంటే రచనను అర్థం చేసుకోవటం సహజమవుతుంది అంటున్నారు బాబా. ఈరోజు పాట మా తీర్థయాత్రలు భిన్నమైనవి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, సత్య సత్యమైన పవిత్రమైన బ్రాహ్మణులుగా అవ్వాలి. ఎప్పుడూ శూద్రులుగా అంటే పతితులుగా అయ్యే ఆలోచన మనస్సులో కూడా రాకూడదు. కొద్దిగానైనా దృష్టి అటు ఇటు వెళ్ళరాదు. అటువంటి స్థితిని తయారు చేసుకోవాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, తండ్రి ఏం చదివిస్తున్నారో దానిని బుద్ధిలో ఉంచుకోవాలి. ఏదైతే వికర్మలు చేసే చెడు అలవాటు ఉందో దానిని తొలగించాలి. పురుషార్థం చేస్తూ చేస్తూ సంపూర్ణ పవిత్రత పవిత్రతను శ్రేష్ఠ గమ్యాన్ని ప్రాప్తి చేసుకోవాలి అంటున్నారు బాబా.
ఈరోజు వరదానం, కారణాన్ని నివారణ చేసి చింత మరియు భయము నుండి ముక్తులుగా ఉండేవారు మాస్టర్ సర్వశక్తివాన్ భవ. వరదానం యొక్క వివరణ: వర్తమాన సమయంలో అల్పకాల సుఖంతో పాటు చింత మరియు భయము ఈ రెండు ఉండనే ఉన్నాయి. ఎక్కడైతే చింత ఉంటుందో అక్కడ ప్రశాంతత ఉండదు. ఎక్కడ భయం ఉంటుందో అక్కడ శాంతి ఉండదు. కనుక సుఖముతో పాటు ఇక్కడ దుఃఖము, అశాంతికి కారణాలు కూడా ఉండనే ఉన్నాయి. కానీ సర్వశక్తుల ఖజానాలతో సంపన్నమైనటువంటి మాస్టర్ సర్వశక్తివాన్ పిల్లలైన మీరు దుఃఖాల కారణాన్ని నివారణ చేయువారు. ప్రతి సమస్యను సమాధానపరిచేటటువంటి సమాధాన స్వరూపులు. అందువలన చింత మరియు భయము నుండి ముక్తులుగా ఉన్నారు. ఏ సమస్య అయినా మీతో ఆడుకునేందుకు వస్తుంది, భయపెట్టేదానికి కాదు అంటున్నారు బాబా. స్లోగన్: మీ వృత్తిని శ్రేష్టంగా చేసుకుంటే మీ ప్రవృత్తి స్వతహాగా శ్రేష్టంగా అయిపోతుంది. మంచిది. om shanti.